హాయ్, హలో, నమస్తే, welcome to YR TV. నేను మీ తన్వి. సో నిన్న జరిగిన దాడులు, ఆశా వర్కర్ల మీద దాడులు చేయడం జరిగింది. గతంలో రేవంత్ రెడ్డి ఏమన్నారంటే 18,000 వేతనం పెంచుతాము కాంగ్రెస్లో, తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అని చెప్పడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 1 ఇయర్ అయింది, 1 ఇయర్ అయింది కదా, ఇంకా జీతం పెంచలే అని చెప్పేసి వాళ్ళందరూ ధర్నాకి నిరసనకు ఉంటే వాళ్ళని ఇష్టం వచ్చి నిన్న కొట్టడం జరిగింది. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రజిత గారు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అక్క.
నమస్తే అమ్మా.
అక్క చెప్పండి, నిన్న జరిగిన దాడిని మీరు ఎట్లా చూస్తారు? ఎందుకంటే తెలంగాణలో రేవంత్ రెడ్డి ఏంటంటే కోటీశ్వర్లను చేస్తా మహిళలని అని చెప్పేసి ఆయన అంటుండు. ఒకవైపు చూసుకున్నట్లయితే నిన్న పోలీస్ వర్గానికి సంబంధించిన వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మహిళలను కొట్టడం జరిగింది ఆశా వర్కర్లను. దీనిపై మీ రియాక్షన్ ఏంది?
ఇలా ఆశా వర్కర్ల మీద దౌర్జన్యం అమానవీయ సంఘటన ఇది. పాపం వాళ్ళు శాంతియుతంగా వాళ్ళు దరఖాస్తు పెట్టుకోవడానికి, వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకోవడానికి వస్తే ఇలా పోలీసు పహారాలలో వాళ్ళని కొట్టించి, ఆడవాళ్ళు ఉన్నారు, అందులో గర్భిణీలు ఉన్నారు, ఇలా వాళ్ళని లాగి వాళ్ళని నిర్బంధించి, పాపం నువ్వే కదా, నువ్వు సబ్బండ వర్గాలను రోడ్డు మీదకి తీసుకొచ్చినవయ్యా, నువ్వు ఎవరిని సంతోషపెట్టినావు? ఇలా ఆఖరికి 24 గంటలు పనిచేసే ఆశా వర్కర్ల మీద కూడా నీ దౌర్జన్యమా, నీ లాఠీని చూపించడమా? ఇలా పాపం ప్రజలకు కరోనా టైంలో కష్టకాలంలో కూడా వాళ్ళే కదా సహాయపడ్డది. పెద్ద పెద్ద డాక్టర్లు కూడా దగ్గరికి రాకపోతే ఆశా వర్కర్లు ఇంటింటికి తిరిగి మరీ సేవలు అందించిన ఘనత ఆశా వర్కర్లది. ఇవాళ వాళ్ళకు 18,000 ఇస్తా అన్నావు, వాళ్ళకు మోసం చేసినావు. ఇవాళ సంవత్సరం అయినా కూడా నీ మోసపూరిత హామీలతో పాపం వాళ్ళు ఇలా రోడ్డు మీద పడ్డరు. వాళ్ళ డిమాండ్లు మీరు ఇస్తానన్న హామీలను వాళ్ళు శాంతిపూర్వకంగా వాళ్ళు సామరస్యంగా అడుగుదామని వస్తే ఇవాళ వాళ్ళను హింసించి పోలీసులతో కొట్టించి వాళ్ళని లారీలలో ఎక్కించి వాళ్ళకు తిండి లేక నీళ్లు లేక పాపం వాళ్ళు ఇలా శాంతియుతంగా పరిష్కరిద్దామని వాళ్ళు వస్తే ఇలా పోలీసుల జులుంతో నీ రాజ్యాన్ని నడిపిస్తున్నావు అంటే ఇది చాలా బాధాకరం. ఇలా మహిళలందరూ పాపం ఆశా వర్కర్లు ఏమడిగినరమ్మా? నీ ముఖ్యమంత్రి సీట్ అడిగినరా, లేకపోతే నీకు పెద్ద పెద్ద పదవులు అడిగినరా, నిన్ను పైసలు అడిగినరా? వాళ్ళు చేసిన కష్టానికి ప్రతిఫలం అడుగుతున్నారు. 24 గంటలు పనిచేసే ఆశా వర్కర్ల కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకున్నా కూడా ఈ ముఖ్యమంత్రికి బుద్ధి రాదనేది చెప్తున్నాం. నువ్వు ఎవరో గుజరాత్ బానిసలు, ఎవరో ఢిల్లీ బానిసల కాళ్ళు కడిగి నెత్తిలో పోసుకుంటావు కాదు కాదు, ఇలా ఆశా వర్కర్ల కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకో, అప్పుడైనా నీకు బుద్ధి వస్తుంది రేవంత్ రెడ్డి. పాపం కష్టకాలంలో కరోనా లాంటి క్లిష్ట సమయంలో కూడా పనిచేసిర్రు. నువ్వు ఏ మూలలున్నావు, నువ్వు ఎక్కడున్నావు, నువ్వు తెలంగాణ ప్రజలకు ఏం చేస్తావు, ఏం చేస్తున్నావు? ఇలా పాపం ఆశా వర్కర్లు నిజంగా ఎంత బాధ. నిన్నటి నుంచి కూడా ఇదే చెట్టు కింద ఉన్నారమ్మా. వాళ్ళకు తిండి లేదు, నీళ్లు లేదు, పరామర్శకు ఒక్క కాంగ్రెస్ నేత వచ్చిన దాఖలాలు లేవు. ఇవాళ మా కేటీఆర్ గారు వచ్చేంత వరకు కూడా వాళ్ళని ఈడ పట్టించుకున్న దాఖలాలు లేవు. నిజంగా కూడా ఈ దమనకాండ జరుగుతుంది రాష్ట్రంలో, ఇది అత్యంత బాధాకరం. జై తెలంగాణ.
అమ్మ, చెప్పండి, నిన్న జరిగిన దాడిని మీరు ఎట్లా చూస్తారు? ఎందుకంటే గతంలో సీఎం రేవంత్ రెడ్డి 18,000 వేతనం పెంచుతా అని చెప్పేసి వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. సో నిన్న దాడిని మీరు ఎట్లా చూస్తారు?
జై తెలంగాణ ఉద్యమాభివందనాలతో ఇవాళ ప్రజాపాలన చేస్తా అన్న ముఖ్యమంత్రి గారు ఒక విషయం గమనించాలి. చరిత్ర చర్విత చరణం, మళ్ళీ అదే చరిత్ర కాంగ్రెస్ చరిత్ర మొదలవుతున్నది. ప్రజాపాలనలా మనం ఎన్ని సమస్యలు పరిష్కరిస్తున్నాం అనేది ఆలోచన లేకుండా ఆశా వర్కర్ల శాంతియుత పోరాటం మీద ఈ దమనకాండను ఖండించాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు వాళ్ళ గురువు గారు కూడా అంగన్వాడీల మీద ఇట్లనే గుర్రాలతో దొక్కిచ్చిండ్రు, పతనం స్టార్ట్ అయింది. ఇప్పుడు కూడా ఆశా వర్కర్ల మీద వాళ్ళు శాంతియుతంగానే చర్చలు చేస్తున్నారు, శాంతియుతంగానే దీక్ష చేస్తున్నారు, శాంతియుతంగానే పరిష్కరించమని అడుగుతున్నారు. అట్లాంటి వాళ్ళ మీద వీళ్ళు ఇట్లా దమనకాండ చేయడం అనేది మాత్రం విచారించాల్సిన విషయం ఇది.
మెమోరాండం ఇవ్వడానికి వచ్చాము. శీతాకాలం సమావేశాలు అవుతున్నాయని మా గురించి ప్రస్తావిస్తారు. రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు? ఎలక్షన్స్ కాకముందు 18,000 ఫిక్స్ వేతనము, ఉద్యోగ భద్రత, ఆరోగ్య భద్రత ఇస్తామన్నారు. ఆ ఉద్దేశంతో ఆయనను గెలిపించి కూర్చోబెట్టాం. సరే 1 ఇయర్ అవుతుంది, 1 మంత్లో చేస్తా అన్నారు, 1 ఇయర్ అవుతుంది, ఉత్సవాలు కూడా చేసుకుంటున్నారు. సరే నిన్న సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయి కదా అని మేము ఏ లీడర్లకు ఇవ్వడానికి రాలేదు, మా కమిషనర్ గారికి ఇద్దామని వచ్చాము. వచ్చేసరికి లోపలికి వచ్చేసరికి సీన్ అంతా రివర్స్ చేసి మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు కొట్టడము, లాగడం అన్నీ చేయడం జరిగింది. మేము ఎటువంటి ధర్నాలకు కానీ దిగలేదు, ఎటువంటి వాయిస్ ఇవ్వలేదు, ఏం లేదు. వాళ్ళు స్టార్ట్ చేసినాకనే మేము స్టార్ట్ చేసాం. ఆడవాళ్ళని ఎట్లా పడితే అట్లా కొడితే, అదే ఆడ కానిస్టేబుల్ కూడా కాదు, మగవాళ్ళు గుంజి పారేశారు. మేము మా రక్షణ కొరకు మేము ఇలా అట్లా చేతులు అడ్డం పెట్టుకునేసరికి ఉల్టా వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఆశా కార్యకర్తలు పోలీసు వాళ్ళ మీద దాడి చేశారని ప్రచారం చేస్తారు. ఇది మాత్రం మాట్లాడు.
అక్క ఇంకా ఇక్కడ చాలా మంది ఉన్నారు, మీరు
భూదాన్ పోచంపల్లి, యాదాద్రి భువనగిరి డిస్టిక్ అండి.
ఓకే, ఏం జరిగింది అసలు నిన్న?
నిన్న మేము కమిషనర్ గారికి మాస్ మెమోరాండం ఇద్దామనేసి ముందుగానే సార్కి లెటర్ ఇవ్వడం జరిగింది. పలానా రోజు మేము వచ్చి మెమోరాండం ఇస్తామనేసి అన్ని జిల్లాల నుండి ఆశాలు వచ్చారు. వచ్చిన తర్వాత మాట్లాడుకోవడం కూడా పూర్తవ్వలేదు, కనీసం 2 నిమిషాలు అక్కడ కూర్చున్నాము. కూర్చున్న తర్వాత లోపలికి కమిషనర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళనీయనని చెప్పారు. వెళ్ళనీయనని చెప్తే కనీసం సార్ వాళ్ళనన్నా అందరిలోకి పిలవండి, మేము లెటర్ ఇచ్చి వెళ్ళిపోతామని అంటే అట్లా కూడా పిలిపియలేదు. పిలిపియకుండా అసలు ఒక్కొక్కరిని లేవట్టుకొని తీసుకొని వెళ్తూ ఉన్నారు ఆశాలని.
కానీ మీరే వాళ్ళ పైన దాడి చేసినారు, మీరే వాళ్ళను గలీజ్ మాటలు తిట్టినారు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు కదా మరి.
లేదు మేడం, ఆశాలని లంజే అని స్పష్టంగా అన్నారు. మగ పోలీసు వాళ్ళు కొట్టిర్రు. ఆల్రెడీ సంతోషను పడిపోయింది, స్పృహ కోల్పోయి, రాష్ట్ర అధ్యక్షురాలు తను స్పృహ కోల్పోయి పడిపోయింది. కింద పడిపోతే కనీసం ఆమెకు నీళ్లు తాగించడం కానీ, కనీసం నీళ్లు చల్లడం కానీ చేయకుండా తీసుకెళ్ళి ఒక డిసిఎంలో గొర్రెలను గిట్లా గొర్రె మందలను పడేసినట్టు పడేసిర్రు, అందులో లోపల పడేసిర్రు. కనీసం మేము హాస్పిటల్కి తీసుకెళ్తాము, మా సంతోషాన్ని ఎటు తీసుకెళ్తున్నారు, వదిలేయండి ప్లీజ్ అనేసి చాలాసేపు బతిమలాడినాము. నువ్వు ఓవర్ చేస్తున్నావు, నువ్వు ఎక్కువ చేస్తున్నావు అని ఇగో చేతులకు గాజులు కూడా లేకుండా మమ్మల్ని చేతులు పట్టి గుంజడము, కొట్టడము అట్లా లాగుతుంటే మేము ఇక్కడ కూర్చొని సామరస్యంగా మాది సమస్యలను పరిష్కరించుకుందామని అనుకుంటున్నాము, మీరు మా దగ్గరికి రావద్దు అని చెప్పినా కూడా 3 సార్లు నా దగ్గరికి వచ్చి మగవాళ్ళు ఆడవాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చి లాక్కొని వెళ్ళి అందులో ఆటోలో లాగి పడేసి డీసీఎంలో వాళ్ళనేసిర్రు. ఒక గంట సేపు అట్లాగే తిప్పిర్రు. ఆ స్పృహ కోల్పోయి నోట్లో నుంచి నురుగులు వస్తుంటే కూడా తనని హాస్పిటల్కి తీసుకెళ్తాము అని అనకుండా ఏడుస్తూ ఉన్న ఆశాలు మా సంతోష అట్లా జరిగింది. మేము హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని ఏడుస్తున్నా కూడా గంట అంతా సిటీ మొత్తం తిప్పిర్రు. ఇంకొక ఆమె రహీంబి, తను ఒక పోలీసు ఆయన కొట్టిండు ఆమెని, ఇట్లా ఛాతిలో చెయ్యేసి నెట్టేసిండు. ఆమె కింద పడిపోయింది. పడిపోయిన తర్వాత ఆమెని ఈమెని ఒకే దాంట్లో వేసుకొని వచ్చిర్రు. ఒక గంట అంతా తిప్పిన తర్వాత 2 గంటలకి ఇక్కడ ఉస్మానియా హాస్పిటల్కి తీసుకొని వచ్చిర్రు. మమ్మల్ని కూడా వేరే వేరే తిరుమలగిరి కాంచన్బాద్ అంట పోలీస్ స్టేషన్ అందులో ఉంచిర్రు. మేము బయటికి వెళ్ళి కనీసం ఏమన్నా తింటాము, మార్నింగ్ నుండి ఏం తినకుండా వచ్చినాము, టీలు తాగేసి వచ్చినాము, మాకు కళ్ళు తిరుగుతున్నాయి, మేము పడిపోతాము అంటే కూడా మమ్మల్ని వదిలేయలేదు. 5:15 5:30 వరకు అక్కడే ఉంచుకున్నారు. కనీసం మమ్మల్ని ఎక్కడికెంచి తీసుకొచ్చిర్రో అక్కడే వదిలేయండి, మాకు ఈ సిటీ అంతా తెలీదు, మాకు చీకటైతే ఇళ్ళకి వెళ్ళడానికి ఏమి కూడా ఉండయి, ఏం దొరకయి అనేసి రిక్వెస్ట్ చేసినాం, బతిమలాడినాము. మేమేం దొంగతనం చేయలేదు, మేము 18 సంవత్సరాల నుంచి మేము వర్క్ చేస్తున్నాము, 100కి 50కి చేసినాము. ఈరోజు సీఎం గారు మేనిఫెస్టోలో పెట్టిండు కాబట్టే మేము గుర్తు చేయడానికి మాత్రమే వచ్చినాము, మేము గొడవలు చేయడానికి రాలేదు అని చెప్పినా కూడా వినకుండా 5:30 వరకు ఉంచుకుంటే అక్కడ మాకు ఏమి బస్సు సౌకర్యం లేదు, ఏది లేదు. ఆగమాగం ఇంటికి వెళ్ళేసరికి నైట్ 11 అయ్యింది.
ఓకే,
పొద్దున్న కూడా మళ్ళీ వచ్చిర్రు. మళ్ళీ వచ్చి అమ్మ మీరు మిమ్మల్ని అరెస్ట్ చేస్తాము అనేసి మళ్ళీ ఇంటికి వచ్చి బెదిరియడము. లేదు సార్ నిన్ననే మీటింగ్ అయిపోయింది, మళ్ళీ ఈరోజు ఎందుకు మమ్మల్ని అరెస్ట్ చేస్తారు సార్ అంటే కూడా లేదమ్మా పైనుంచి ఆర్డర్స్ వచ్చినాయి, మిమ్మల్ని ఖచ్చితంగా తీసుకెళ్తాము.
దాడిని మీరు ఎట్లా ఖండిస్తారు అక్క?
కనీసం
అంటే తెలంగాణలో తెలంగాణ ఆడబిడ్డలని మేము కోటీశ్వర్లను చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి అనడం జరుగుతుంది.
కోటీశ్వర్లు కాదు, కనీసం ఆడవాళ్ళన్న విలువ కూడా లేదు.
ఎక్కడికి వెళ్ళినా కూడా ఆడవాళ్ళు అన్న విలువ లేదు. ఇక్కడ ప్రెస్ నడుస్తానే ఉంది. బయట కూడా ఇప్పుడు వచ్చి మమ్మల్ని నిన్న దాడి చేసిర్రు నా మీద. నేను మాట్లాడతా, నేను వెళ్తా, నన్ను ఒకదాన్ని పంపించండి, మా ఆశాలందరూ బయట ఉన్నా సరే నన్ను పంపించండి అంటే కూడా పంపించలేదు. పంపించకుండా ఇప్పుడు మళ్ళీ మగవాళ్ళు ఆడవాళ్ళు మళ్ళీ చేతులు పట్టుకొని లాగితే నేను తప్పించుకొని వచ్చి 08 వస్తుంటే.
చాలా మంది ఉన్నారు, ఒకసారి వీళ్ళతో కూడా మాట్లాడదాం. చెప్పండి అక్క, నిన్న జరిగిన దాడిని ఎట్లా చూస్తారు? కానీ సీఎం రేవంత్ రెడ్డి మాత్రం తెలంగాణలో ఆడబిడ్డలను, ఆడపడుచులని, మహిళలని నేను కోటీశ్వరులను చేస్తా అని చెప్పేసి పెద్ద పెద్ద సభలలో చెప్పడం జరుగుతుంది. సో నిన్న జరిగిన దాడిని మీరు ఎట్లా చూస్తారు?
చాలా అసహ్యంగా, అవమానీయంగా ఉంది. ఒక మహిళగా నిజంగా ఎంత ఈ ప్రభుత్వానికి ఇది సిగ్గుచేటు. ఒకవైపేమో తెలంగాణ తల్లిని నేను ఒక కామన్ మహిళగా, ఒక మన కామన్ మహిళగా నేను చూపిస్తూ పెడుతున్నానని గొప్పలు బీరాలు చెప్తూ, అదే కామన్ మహిళల్ని పోలీసులతోటి ఇష్టం వచ్చినట్టు అసభ్యంగా ప్రవర్తిస్తున్నా, వాళ్ళని ఇట్లా తొక్కుతూ వెళ్తున్నా, ఇష్టం వచ్చినట్టు లాగేస్తున్నా, ఎక్కడ పడితే అక్కడ కొడుతున్నా, ఒక ఏసీబీ అయితే కొడుతున్నాడు, చీర లాగి కొడుతున్నాడు. అసలు ఇలాంటి దౌర్భాగ్యమైన పాలన ఇది. ఎంత దుర్మార్గమైన పాలన. వాళ్ళు ఏమన్నా వాళ్ళకే వాళ్ళు వచ్చి అడిగినరా ఏమన్నా మాకు ఈ గొంతెమ్మ కోరికలు ఉన్నాయి మాకు తీర్చండి అని? నువ్వు ఏదైతే ఎలక్షన్ల దీనికి వెళ్ళి మీకు నేను ఇది చేస్తాను నాకు ఓటేయండి అంటే నీకు ఓటేసి గెలిపించిన తర్వాతనే కదా వాళ్ళు వచ్చి మాకు నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టు అని అడుగుతున్నారు. నిన్నేం గొంతెమ్మ కోరికలు కోరతలేరు కదా. వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పి మరి ఈ టైం కాకపోతే ఈ టైం అని వాళ్ళకి టైం ఇచ్చి చెప్పాల్సింది. ఎందుకంత అవమానిస్తున్నావు? ఎందుకు అంత అవమానిస్తున్నావు? మహిళలంటే అసలు ఎంత చీప్గా చూస్తున్నాడంటే సబ్బండ వర్గాల్లో ఉన్న మహిళలు ఏ మహిళ కూడా సంతోషంగా లేదు. ఏ మహిళ కూడా ఆత్మాభిమానంతో మహిళలు, తెలంగాణ మహిళలు ఆత్మాభిమానంతో బ్రతికే మహిళలు. నువ్వు ఇచ్చే ప్రతి మహిళని కోటి రూపాయలు చేస్తుంది, కోటీశ్వరణ చేస్తా ప్రతి మహిళనే అని చెప్తున్నాడు కదా. నువ్వు ఇచ్చే కోట్లు ఎందుకయ్యా మాకు? మా ఆత్మాభిమానం నిలబడితే చాలు, మా ఆత్మాభిమానం మాకు నిలబడేటట్టు మమ్మల్ని గౌరవిస్తే చాలు, నువ్వు ఇచ్చే కోటి రూపాయలు మాకు అవసరం లేదని ప్రతి మహిళ కూడా మొత్తుకుంటుంది. మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు తొక్కి అవమానించి నువ్వు కోటీశ్వరుని ఎక్కడి నుంచి చేస్తాడు? ఫస్ట్ నువ్వు ఇచ్చిన 2500 నువ్వు చెప్పిన మాట ప్రకారంగా నువ్వు ఇచ్చిన హామీ వీళ్ళకి 18,000 ఇస్తా అన్నావు జీతం. నిరుద్యోగులకు నిరుద్యోగుల్ని కూడా ఇట్లే దారుణంగా కుక్కల కంటే దారుణంగా ఈడ్చుకుంటూ పోయి దాన్ని లేచిండు. ఆశా వర్కర్లు అంటే మన కరోనా టైంలో కానీ ఊర్లలో కానీ ఎక్కడైనా సరే 24 గంటలు అవైలబుల్ ఉండి గర్భిణీలకు కానీ ఎవరికి అవసరం పడితే వాళ్ళకి అందుబాటులో ఉండే ఒక ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే అలాంటి వాళ్ళని దేవుళ్ళుగా పూజించాల్సింది, వాళ్ళని గౌరవించాల్సింది పోయి ప్రతి ఒక్కరు ఊర్లో అందరు గౌరవిస్తారు ఆశా వర్కర్లు అంటే వాళ్ళు మాకు ఏ దేనికంటే దానికి ఊరికొస్తారని. మరి ఈ గవర్నమెంట్కి ఎందుకంత చిత్తశుద్ధి లేదు?
బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు 500 1000 రూపాయలు ఉన్న జీతాన్ని 9500 చేసింది. ఇప్పుడు నువ్వు వచ్చి నేను డబుల్ చేస్తా అని మాటిస్తేవి, మరి నువ్వు ఇచ్చిన మాట నెరవేర్చమని అడుగుతున్నారు కదా. సరే, ఇది పోంగా నువ్వు మహిళలకి, ప్రతి మహిళకి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 2500 ఇస్తా అంటే ఇచ్చినవా? ఇయ్యలే. స్కూటీలు ఇస్తాను, ఏది నెరవేర్చుకోండి? ఆరు గ్యారంటీలు గారడీ మాటలే, 420 హామీలు గారడీ మాటలే. ముఖ్యంగా మహిళల్ని అవమానించిన వాడు, మహిళల్ని అవమానించిన ఏ ప్రభుత్వమైనా ఖచ్చితంగా అనుభవించే తీరుతుంది. ప్రతి ఒక్క మహిళ నుంచి కన్నీళ్ళనే చూస్తున్నాడు. ఆ కన్నీళ్ళనే కొట్టుకొని పోయే రోజు వచ్చింది. పాపం పండే రోజు ఖచ్చితంగా వచ్చింది. కాబట్టి ఇలాంటి దుర్బుద్ధి పుడుతుంది. అంటే కనీసం మహిళలు అక్కడ మొత్తుకుంటున్నారు, అలా ఐసీయూలో ఉన్నారు అన్నా కానీ కనీసం ప్రభుత్వం నుంచి ఒక్కరు వచ్చి పట్టించుకున్న పాపాన లేరు. ఆశా వర్కర్లకు సంబంధించిన డిపార్ట్మెంట్ నుంచి కూడా వచ్చి ఆరాధీసిన వాళ్ళు లేరు. మరి మా వాళ్ళు ఎట్లున్నారు, ఏమైంది వాళ్ళకి?
బుద్ధి ఉందా అని కామెంట్ చేసి మాట్లాడిరంట. నేను లోపలికి దోసుకొని వచ్చినందుకు నన్ను పడేసిర్రు అక్కడ. బతిన్లా అన్నా కానీ లేడీస్ పట్టుకున్నారు, జెంట్స్ పట్టుకున్నారు. చేతులు దుల్పాంచుకొని వచ్చినందుకు సిగ్గుందా అని, నీకు బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా, అట్లనేనా వెళ్ళడం అని ఇంత అసభ్యంగానా
అసలు రైట్ ఎక్కడిది? అంత అవమానించే రైట్ ఎక్కడిది?
ఒక ఆడవాళ్ళు అని కూడా చూడకుండా.
ఒక మహిళని ఇష్టం వచ్చినట్టు తిట్టే రైట్ ఎక్కడుంది? పోలీసులకు రైట్ ఉందా? అది నువ్వేందే అది, అసలు ఏందే అది ఇది అని పలికే రైట్ ఉందా? ఎక్కడ ఎలాంటి సమాజంలో బతుకుతున్నావు?
అంటే ఇదే ఇందిరమ్మ రాజ్యం అనుకోవచ్చా?
మరి అంతే అర్థమవుతుంది ప్రజలందరికీ, ఇది ఇందిరమ్మ రాజ్యం అని అర్థమవుతుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంతో మేము మా గొయ్యిని మేమే తవ్వుకున్నామని ప్రతి ఒక్క మనిషికి అర్థమైపోయింది.